రాయలసీమ బిడ్డగా రాయలసీమని రతనాల సీమగా మారుస్తాను, అదే నా లక్ష్యం అంటూ చంద్రబాబు గారు మహానాడులో తెలుపుతూ ఉంటే, చంద్రబాబు గారు సీమ బిడ్డ కాదు సీమకై ద్రోహి అంటూ వైఎస్ఆర్సీపీకి చెందిన రాయలసీమ నేతలు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల ఏడాదిగా వస్తుంది. ఈ ఏడాదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తూ ఉంది. రాయలసీమ రతనాల సీమగా మారుతూ ఉంది. ఈ ఏడాదిలోనే రాయలసీమలో 1,59,000 కోట్ల రూపాయల పెట్టుబడులు అక్కడకు రావడం జరిగింది. అలాగే 1,59,000 కోట్ల రూపాయల పెట్టుబడులు రాయలసీమకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకురాగలిగింది. దాని ద్వారా 1,26,000 మందికి ఉపాధి అవకాశాలు దక్కబోతున్నాయి. ఓవరాల్గా 46 కొత్త ప్రాజెక్టులకైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాయలసీమలో శ్రీకారం చుట్టినటువంటి నేపథ్యంలో అసలు రాయలసీమని చంద్రబాబు గారు రతనాల సీమగా మారుస్తారా, లేదంటే వైఎస్ఆర్సీపీ రాయలసీమ నేతలు చెప్తున్నట్టుగా రాయలసీమకి చంద్రబాబు గారు ద్రోహ, అసలు ఏంది, దీన్ని ఎలా చూడాలనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సీమ బిడ్డగా సీమను అభివృద్ధి చేయడానికి నేను కంకణం కట్టుకున్నాను అంటూ చంద్రబాబు గారు చెప్తూ ఉంటే, ఇటు వైఎస్ఆర్సీపీ రాయలసీమ నేతలేమో చంద్రబాబు గారిని ఉద్దేశించి ఆయన సీమ బిడ్డ కాదు సీమ ద్రోహి అంటూ వారు ఆరోపణలు విమర్శలు చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత చూసుకున్నట్లయితే ఒక రాయలసీమలోనే 1,59,000 కోట్ల రూపాయల పెట్టుబడులు అయితే వచ్చాయి. అలాగే 1,26,000 మందికి ఉపాధి అవకాశాలు దక్కినాయి. 46 కొత్త ప్రాజెక్టులకైతే శ్రీకారం చుట్టారు. మరి వైఎస్ఆర్సీపీ రాయలసీమ నేతలు ఆరోపణలు చేస్తున్న దాన్ని ఎలా చూడాలి? ఏంటి అసలు బాబు గారు చెప్తున్న విధంగా రాయలసీమ డెవలప్ అవుతుందా, లేదంటే వీళ్ళు చెప్తున్న పరిస్థితులు అయితే రాయలసీమలో ఉన్నాయంటే ఏం చెప్తారు?
అంటే ఎవరు సీమ ముద్దు బిడ్డ, ఎవరు సీమ ద్రోహి. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో మహానాడులో చంద్రబాబు మాట్లాడుతూ రాయలసీమ అభివృద్ధికి తను చేస్తున్న పనులు, తను తెస్తున్న నిధులు, నెలకొల్పుతున్న పరిశ్రమలు, ఉద్యోగాలు, వీటన్నిటి గురించి ఆయన మాట్లాడారు. ఇప్పుడు తను చెప్పారు ఏది 2014-19లో రాయలసీమ ఇరిగేషన్ ప్రాజెక్టులకి చంద్రబాబు ప్రభుత్వం 12,000 కోట్లు ఖర్చు పెట్టింది. హంద్రీనీవా, సుజల స్రవంతి, గాలేరు నగరి, తెలుగు గంగ, వీటన్నిటి కూడా ముచ్చుమర్రి. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి తర్వాత సీఎం అయ్యారు. అతను రాయలసీమ, మరి ఏది కడప, పులివెందుల. మరి అతను సీమకి ఆయన హయాంలో ఎంత ఖర్చు పెట్టాడు?
నేను 12,000 కోట్లు ఖర్చు పెడితే నువ్వు 2,000 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు అన్నారు.
మళ్ళీ 2019లో చూసుకున్నట్లయితే రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి 52 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 49 చోట్ల జగన్మోహన్ రెడ్డి పార్టీని గెలిపించారు ప్రజలు.
అదే సీమ ప్రజలు మరి 2024లో అతన్ని 7 స్థానాలకే పరిమితం చేశారు.
పరిమితం చేసి.
అంటే సీమ నెత్తినా పెట్టుకుంటుంది, నేలకేసి కొట్టుది.
ఓకే
రాయలసీమ గొప్పదనం అదేంటి?
సార్.
అది కృష్ణదేవరాయలు పాలించిన సీమ. మొత్తం చెరువులు అక్కడ అంతా మనం చూసినట్లయితే మంచి కండ ఉన్న నేల, హార్టికల్చర్కి అది గొప్ప భూమి. దాన్ని హార్టికల్చర్ హబ్గా చేయాలి అనేది చంద్రబాబు సంకల్పం. ఇప్పుడు చిత్తూరు ఉంది, మామిడి గుజ్జు పరిశ్రమలు అక్కడికి రావాలి. చిత్తూరు మామిడి అది అసలు ఫేమస్ అన్నమాట. ఇప్పుడు గతంలో మనం చూసాము, ఏది ఆయన 5 ఏళ్ళు సీఎంగా ఉన్నప్పుడు 2014-19 మధ్య మ్యాంగో పల్ప్ ఫ్యాక్టరీస్ అక్కడికి వచ్చాయి. ఇప్పుడు ఆ 5 ఏళ్ళు జగన్ 5 ఏళ్ళు పోల్చుకుంటే చాలు, సాకే శైలజానాథ్ కావచ్చు, లేకపోతే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కావచ్చు, ఎవరు ద్రోహి ఎవరు ముద్దు బిడ్డ మనకు అక్కడే కనపడుతుంది అన్నమాట. ఇప్పుడు మీరు చెప్పారు ఇంట్రోలో ఏంటి, 1,59,000 కోట్ల పెట్టుబడులు ఒక్క సంవత్సరంలో తెచ్చాడు. ఇప్పుడు 2024-25లో వచ్చినటువంటి 1,59,000 కోట్ల పెట్టుబడుల్లో కూడా డిఫెన్స్ ఎక్కువ, రక్షణ సంస్థ పరిశ్రమలన్నీ ఇవాళ రాయలసీమ వస్తున్నాయి. రాజ్నాథ్ సింగ్ని వెళ్ళి కలిశారు, ప్రధాని మోడీని కలిశారు.
సార్.
దేశంలోనే అతి పెద్ద డిఫెన్స్ సిస్టమ్స్ ఇంటిగ్రేషన్ కాంప్లెక్స్ ఇవాళ అనంతపురం జిల్లా పాల సముద్రంలోకి వస్తారు. దేశంలోనే అతి పెద్ద డిఫెన్స్ సిస్టమ్స్ ఇంటిగ్రేషన్ కాంప్లెక్స్ అన్నమాట. మనం గతంలో కూడా ఒక వీడియోలు చేసి ఉంటాం.
సార్.
ఏది, ఏడాదిలో ప్రధాని మోడీ 2 సార్లు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. విశాఖపట్నంలో 2 లక్షల కోట్లతో అక్కడ ఫౌండేషన్స్ మరి ఇనాగ్రేషన్స్ చేశారు. అమరావతిలో రెండోసారి 1,00,000 కోట్లతో ఫౌండేషన్స్ ఇనాగ్రేషన్ చేశాడు. ఇంకా రాబోయే మూడో విజిట్ యోగా ఏదో వస్తున్నాడు, రేపొద్దున విశాఖపట్నంలో యోగా చేసుకుని వెళ్తాడు, యోగాంధ్ర. ఆ తర్వాత వచ్చే విజిట్ రాయలసీమ అనుకున్నాం. ఇక్కడ 2 లక్షల కోట్లు, అక్కడ 1,00,000 కోట్లు పెట్టుబడులు పెట్టారు. మరి భూమి పూజ చేశారు కాబట్టి రాయలసీమలో మరి ప్రధాని పర్యటన మళ్ళా శంకుస్థాపనలు భూమి పూజలు 3 లక్షల కోట్లతో చేస్తారా అనుకున్నాం, ఆ రెండు కలిపి.
మనకు అదే కనపడుతోంది. ఏది బెల్ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఇవాళ మరి రాయలసీమలో అనంతపురం రాబోతోంది. దానికి ఆ కర్ణాటక మంత్రి గగ్గోలు పెట్టాడు, ఏమని, మా బెల్ ఎత్తుకుపోతున్నారా మీరు, దేశంలోనే సీనియర్ మోస్ట్ లీడరు, ఆయన అలా చేస్తాడని అనుకోము, కానీ చంద్రబాబు ఆ పని చేయడం ఏంటి అన్నట్టుగా అతని ఏదో ఆవేదన. దానికి కూడా మహానాడులో చంద్రబాబు క్లారిటీ ఇచ్చారు, మీ దగ్గర ఉన్న ఆ కంపెనీ మా దగ్గర పెట్టమని అడగలేదయ్యా, మీ ఆపరేషన్స్ ఇక్కడ కాదు, ఇక్కడ కొత్త ఆపరేషన్స్ ప్రారంభించండి.
ఎక్స్టెన్షన్ ఉంటే మేము మా ప్రాంతాన్ని ఎంచుకోమని అడిగాము,
బెల్ ఎక్స్టెన్షన్ కోరామే తప్ప కర్ణాటకది ఇక్కడికి మేము షిఫ్ట్ చేయమని అడగలేదు. ఇవాళ దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఈ రక్షణ పరిశోధన సంస్థలు ఉన్నాయి, ఒక ఆంధ్రప్రదేశ్లో తప్ప. కాబట్టి డిఫెన్స్ పెట్టుబడులు పెద్ద ఎత్తున వస్తున్నాయి, అవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టండి అని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్కి వినతి పత్రం ఇచ్చారు. దాని ఫలితమే ఇవాళ కళ్యాణి గ్రూప్, ఏది ఆ కళ్యాణి సిరామిక్స్, ఆ తర్వాత ఈ కళ్యాణి గ్రూప్ అంటే నీకు అది భారత్ ఫోర్జ్ వాళ్ళది. వాళ్ళు ఇక్కడ మళ్ళీ డిఫెన్స్కి సంబంధించిన పరిశ్రమలు పెడుతున్నారు. నీ వచ్చినటువంటి 1,59,000 కోట్ల పెట్టుబడుల్లో నీకేంటి సోలార్ పవర్, విండ్ పవర్, అదే కాదు పంప్డ్ ఎనర్జీ ప్లాంట్స్ వస్తున్నాయి బ్యాటరీ ఎనర్జీ ప్లాంట్స్ వస్తున్నాయి.
సార్,
నీకు దగ్గర దగ్గర ఒక 16,000 మెగావాట్లతో ఈ రెనోవబుల్ ఎనర్జీ ప్లాంట్స్ అన్నీ ఎక్కడ పెడుతున్నారు? కర్నూలులో, కడపలో, ఇక్కడ రాయలసీమ జిల్లాల్లో, అనంతపురంలో పెడుతున్న పరిస్థితి అనమాట. ఒకవైపు ఏమో అగ్రికల్చర్ డెవలప్మెంట్, ఏది మొన్న చూసాము, అసలు పోలవరం తర్వాత అత్యధిక నిధులు ఇచ్చింది హంద్రీ నీవాకంట. పోలవరం ప్రాజెక్ట్ కడుతున్నారు ఇప్పుడు మనం 12,500 కోట్లు కేంద్రం ఇచ్చింది, పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇప్పుడు హంద్రీ నీవా మరి సుజల స్రవంతికి 3,800 కోట్లు ఇచ్చారు ఒక్క హెచ్ఎన్ఎస్ఎస్కి. గాలేరు నగరి సుజల స్రవంతికి 1,000 కోట్లు ఇచ్చారు. గతంలో 5 ఏళ్ళు నేను 12,000 కోట్లు పెడితే జగన్మోహన్ రెడ్డి కేవలం 2,000 కోట్లు పెట్టాడు. ఇప్పుడు ఈ తొలి ఏడాదే ఈ రెండింటి మీదే నీకు 5,000 కోట్లు అంటే అటు irrigation development, agriculture development, industrial development, ఇవాళ సర్వతోముఖాభివృద్ధి. ఏది రాయలసీమలో నువ్వు చూసుకున్నట్లయితే 2 నోడ్స్ కేంద్రం డెవలప్ చేస్తుంది. కొప్పర్తి నోడ్, కొప్పర్తి నోడ్లో నీకు దగ్గర దగ్గర ఒక 2,500 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళ కేంద్రం ముందుకు వచ్చింది, తన వాటా రిలీజ్ చేస్తుంది. నెక్స్ట్ ఓర్వకల్లు, అదొక నోడ్ అనమాట. అంటే ఇండస్ట్రియల్ నోడ్స్ వాళ్ళ కొప్పర్తి, ఓర్వకల్లు, నీకు అటు ఏది బెంగళూరు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో ఒకటి వస్తుంది BCIC, Hyderabad Bengaluru industrial కారిడార్లో ఇంకోటి వస్తుంది. మనకు 2 ఇండస్ట్రియల్ కారిడార్లే గతంలో ఉన్నది. అట్లాంటిది ఇప్పుడు ఇంకొక ఇండస్ట్రియల్ కారిడార్ కూడా వచ్చిందన్నమాట. అంటే ఆంధ్రప్రదేశ్ మీదుగా కేంద్రం 3 ఇండస్ట్రియల్ కారిడార్స్ నడిపితే 3 రాయలసీమ మీదుగా నడుస్తున్నాయి. ఇవాళ పరిశ్రమల స్వర్గధామంగా రాయలసీమ. అనేక మంది పారిశ్రామికవేత్తలు ఇవాళ రాయలసీమలో పెట్టుబడులకి ముందుకు వస్తున్నారు. మీరు ఇందాక చెప్పారు, సంవత్సరంలోనే ఎంతమందికి ఉద్యోగాలు, 1,29,000 మందికి ఉద్యోగాల కల్పన ఇవాళ ఎంఓయూలు చేసుకున్నారంటే నీకు ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది.
1,26,000.
4,29,000 వేసుకో, మరి అక్కడే 5,20,000 ఉద్యోగాలు వీళ్ళ లక్ష్యం. ఆంధ్రప్రదేశ్ ఇవాళ చంద్రబాబు ప్రభుత్వం ఒక్క రాయలసీమలోనే నీకు 5,20,000 ఉద్యోగాలు 5 ఏళ్లలో కల్పించే దిశగా వీళ్ళు ముందడుగు. మీరు పెట్టుబడులు 1 ఇయర్లో ఎంత అని చెప్పారు ఇందాక, 1,59,000 కోట్ల పెట్టుబడులు అన్నారు ఒక్క సంవత్సరంలో. అంటే రాబోయే 4 ఏళ్లలో నువ్వు తీసుకున్నట్లయితే 6,24,000 పెట్టుబడులు. ఎక్కడ? కేవలం రాయలసీమలోనే అనమాట.
రాయలసీమ,
అంటే ఇది రాయలసీమ, ఇది రాళ్లసీమ కాదు, నిజంగానే
రతనాల సీమ.
శ్రీకృష్ణదేవరాయలు అన్నట్టుగా ఇవాళ రత్నాల సీమగా అటు వ్యవసాయంలో, ఇటు హార్టికల్చర్లో వాళ్ళు మరి ఆంధ్రప్రదేశ్లో అత్యధిక తలసరి ఆదాయం ఎక్కడ? లింగాల, కడప జిల్లాలో లింగాల మండలం అనేది దగ్గర దగ్గర నాకు తెలిసి 3.5 లక్షలు ఉంటుంది.
సార్.
ఏది తలసరి ఆదాయం ఆ ఒక్క మండలంలో. అటు బనానా, లేకపోతే ఈ బత్తాయి, దానిమ్మ. అది అదృష్టం ఏంటంటే రాయలసీమ అటు నీకు కర్ణాటకకి వన్ సైడ్, ఇటు తమిళనాడుకి వన్ సైడ్, అటు పోతే బెంగళూరు, ఇటు పోతే చెన్నై.
చెన్నై.
అక్కడ కృష్ణపట్నం పోర్ట్ నీకు అక్కడ నెల్లూరు జిల్లాలో అక్కడ క్రిస్ సిటీ అనేది ఒకటి తయారు చేస్తున్నారు. అసలు ప్రకాశం జిల్లాని కూడా ఇవాళ వెనుకబడిన జిల్లాల దీంట్లో చేర్చారు. ఇప్పుడు ఈ రిలయన్స్ వాళ్ళు BCG plants పెడుతున్నారు, అది కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్. అవి మరి ప్రకాశం జిల్లాలో లోకేష్ మొన్న ఇనాగ్రేషన్ కూడా చేసిన పరిస్థితి. దగ్గర దగ్గర దేశంలో 500 బయోగ్యాస్ ప్లాంట్లు పెడుతుంటే అందులో 150 ఆంధ్రప్రదేశ్లోనే. పారిశ్రామికవేత్తల అందరి చూపు ఇవాళ ఆంధ్రప్రదేశ్ వైపు, అది కూడా సింహభాగం రాయలసీమ వైపు.
ఆంధ్రప్రదేశ్, రాయలసీమ.
ఇవాళ రాయలసీమ మరి అది ఒక ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్గా, ఒక ఎంప్లాయ్మెంట్ హబ్గా మారుతోందంటే ఎవరు సీమ బిడ్డ, ఎవరు సీమ ద్రోహి తెలుసుకోవాల్సింది సీమ ప్రజలు.
ఎవరు సీమ ద్రోహి? ప్రజలే, ఓకే.
ఇవాళ డిసైడ్ చేయాల్సింది సీమ ప్రజలు అన్నమాట. మళ్ళా వీళ్ళు మరి గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తున్నారు, వెన్నుపోటు దినం అని చెప్పి మొన్నాళ్ళు జనంలోకి వచ్చారు. ప్రశ్నించాలి, జనంలో చైతన్యం రావాలి.
ఓకే.
ఏది సీమకి వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి సీమ జనం వెన్నుపోటు పొడిచారా? వాళ్ళ జగన్ బ్లేమ్ ఏం చేస్తున్నాడు? సీమ ప్రజలే నాకు వెన్నుపోటు పొడిచారంటున్నాడు. ఇప్పుడు
52 స్థానాల్లో 49 స్థానాలను కట్టబెట్టిన వాళ్ళకి మీరు ఏం చేశారని మళ్ళీ వెన్నుపోటు అంటారని చాలామంది కూడా ప్రశ్నిస్తున్నారు మళ్ళీ రివర్స్లో.
అందుకే నిన్ను 7 స్థానాలకి వాళ్ళు పరిమితం చేశారు.
పరిమితం చేశారంటారు
సీమ ఎప్పుడు వెన్నుపోటు పొడవదు కృష్ణ, సీమ పొడిస్తే ఎదురుపోటే.
sir. Okay
ఏది ఎదురుపోటుకు బలయ్యాడా జగన్, వెన్నుపోటుకు బలయ్యాడా తెలుసుకోవాల్సింది Jagan.
okay okay sir, thank you so much.